చక్కని పాట. ఆ తర్వాత ఏరువాక పాట, మీ అందరికీ తెలిసిన బుర్ర కథ. నాదర తర్వాత మన ప్రకాశం జిల్లాలో ఒక బుర్రకథ ఆర్టిస్ట్ ఉన్నాడు, కోటేశ్వరరావు గారు. వారు ఆ ఏరువాకకు సంబంధించిన పాటని వారు చక్కగా విష్ణు చక్రం. కదిలిపోవద్దు, కదిలిపోవద్దు, తక్క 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 తక్క. ఆహా, అదిగో ఆ ఎడం చూడు మాస్టర్లు, ఎడం కరెక్ట్ ఉంచాలి పిల్లల్ని. తగ్గిట తగ్గిట చెండు తగ్గిట తగ్గిట చెండు తగ్గిట తగ్గిట చెండు.
కుహు కుహు కోయిల గానం, కిలకిల పలుకుల చిలుకల నాదం. కోయిల గానం, కిలకిల
పలుకుల చిల్లు కళ్ళ
సప్త స్వరాల పక్షుల రాగం, ఉషోదయాన్ని పెంచెను గీతం. పరవశించే ప్రకృతి సొగసును నాశనం చేసే మనిషి స్వార్థం. కోయిల గానం, కిలకిల పలుకుల చిలుకల నాదం. కుహు కుహు కోయిల గానం, కిలకిల పలుకుల చిలుకల నాదం.
తగ్గిట తగ్గిట చెండు తగ్గిట తగ్గిట తగ్గ. ఆ తప్పుడు పిల్లల
పంట చేలపై వాలిన పక్షులు పరుగులు తిని కాపాడును పంటను. పురుగులతో మకరందం తోలి ఫలదీకరణకు పుప్పొడి రాలి. వ్యవసాయానికి సహజ మిత్రులు పక్షి జాతి అవి మన చిరుతగులు. కోయిల గానం, కిలకిల పలుకుల చిలుకల నాదం.
తగ్గ భిన్నిత స్టెప్ పదం కొదం శరణం పడతాడు. ఏం స్టెప్? విష్ణు చక్రం. చెమటలు పట్టినా కూడా తగ్గొద్దు పిల్లలు. భారత్ విష్ణు చక్రం రెండు దెబ్బలు. భారత మాతకు జై జై. అక్కడ రావాలికే ఒకటి రెండు మూడు నాలుగు
కుహు కుహు కోయిల గానం, కిలకిల పలుకుల చిలుకల నాదం.
పిల్లకాయ
సప్త స్వరాల పక్షుల రాగం ఉషోదయాన్ని వినిపించెను గీతం.
ఎల్లో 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 ఎల్లో
పరవశించే ప్రకృతి సొగసును నాశము చేసే మనిషి స్వార్థం. కుహు కుహు కోయిల గానం కిలకిల పలుకుల చిలుకల నాదం. పంట చేలపై వాలిన పక్షులు పురుగులు తిని కాపాడును పంటను. పురుగులతో మకరందం గ్రోలి ఫలదీకరణకు పుప్పొడి రాలి. వ్యవసాయానికి సహజ మిత్రులు పక్షి జాతి నది మరచిరి ప్రజలు. కుహు కుహు కోయిల గానం కిలకిల పలుకుల చిలుకల నాదం.
తగ్గిట తగ్గిట తగ్గిట
ముముతులొలికే చిలుకల ఆట కర్పూర
ఏరువాక ముగ్గురు పట్టుకోండి. ఈ ఏరువాక వెరైటీగా ఉంటుంది. కోటేశ్వరరావు గారు లోపలికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. తొలకరొచ్చి పలకరించే ఓ చందమామ, ఆ రైతు బాధ కాస్త ఇదమ్మా.
స్కూల్ వాళ్ళు వాళ్ళ ప్రదర్శనగా రెడీ కావాలండి.
ముగ్గురు మాస్టార్లు మా జే పంగులూరు నుంచి పొన్నం సాయి కుమార్ గారు వచ్చారు, సాయిబాబా గారు, వారు కూడా కొద్దిగా లోపలికి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఆ సాయిబాబా గారు వారు కూడా చిన్న రచయిత గారు. అమ్మా ముగ్గురు అయిపోతే రా, జరుగు జరుగు, సరిపోయారా? ఆ లైను లైను లైన్ జరుగు. ఓయ్ తగ్గిట తగ్గను తగ్గిట తగ్గను తక్క తక్క తక్కిట తక్క తక్కిట తగ్గడు తగ్గిట తక్కిట తగ్గ. ఎందుకంటే టైం పాటించాలి. హరిబాబు గారు చెప్పగానే టయానికి రావటం మీరు అలవాటు చేసుకోండి జాన్ గారు అన్నారు. ముందుగానే వచ్చాం మేము. మరి ఇక్కడ కూడా టైం ఇస్తారు కాబట్టి ఏరువాక ఇంకొక సాంగ్ ఉంది, అది కూడా చూసుకొని మేము కూర్చుంటాం. అమ్మా ఏందా మళ్ళా జరుగు.
ఓకేనా? అతుక్కోబా. ఒక చిన్న సాకి సాగవయ్యా ఏరువాక ఆసామే రాజా, ఆపవయ్యా కరువుల వాడా ఆసామే రాజా, ఒయ్యా ఒయ్యో రావేలు గలవాడా రాజ పులియాడా, అవనైవనా జంట జైవనా రైతన్న ఇంట నిందాలిగాడా. తొలకరొచ్చి
పలకరొచ్చి పలకారించే చందమామ రైతు గొంతు వాడమ్మా చందమామ రైతు పలకరొచ్చి పలకారించే చందమామ రైతు రైతు వేణు పులకారించే చందమామ రైతు రైతు వేణు నాడమ్మా చందమామ కుప్పలు చేనాడమ్మా చందమామ రైతు అప్పు తెచ్చినాడమ్మా చందమామ రైతు చందమామ.
మన ఏరువాక మరి పెద్దలు కొడిసరావు గారు చిన్న పాట పాడి వినిపించారు. అదిగో కల్లా ముగ్గురు పట్టుకున్నారు కదా అబ్బాయి, చాలా చక్కగా యాడికి పోవద్దు మీరు. కల్లా కపటం కానని వాడా, లోకం పోకడ తెలియని వాడా, కల్లా కపటం కానని వాడా, మాస్టారు లోకం పోకడ తెలియని వాడా. లోనకిరా లోనకిరా. లోకం పోకడ తెలియని వాడా. పేరువాక సాగారో రల్లో చెల్లల్లా నీ కష్టమంతా తీరులో రల్లో రైతల్లా. అబ్బాయి పడమట దిక్కున వరద కుడేసే, ఉరుముల మెరుపుల వానలు కురిసే, వాగులు వంకలు ఉరకలు వేసే, వాగులు వంకలు ఉరకలు వేసే, ఎంగిత బిల్లో ఈ గుళ్ళు వేసే. ఏమాయ్ అంటాడు రా లోనకి రా. ఒకటి రావాలా? ఎర్రుపాక సాగారో రల్లో చెల్లల్లా నీ కష్టమంతా తీరులో రల్లో రైతల్లా. ఎలపట పట ఎడ్ల కట్టుకొని, ఎలపట పట ఎడ్ల కట్టుకొని, ఎలపట పట ఎడ్ల కట్టుకొని, ముళ్ళు కర్రను చేత పట్టుకొని, తా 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 కోటేలు దోసి పన్నుకొని, అలా కోటేలును దరి చూసి పన్నుకో కారు తప్పక కోట చేసుకో. హౌవ హౌవ పోవద్దు, ఎనికి పోవద్దు. అక్కడే మళ్ళీ అరకలు కట్టుకొని పడవడ బలం తింటొద్దాం. ఎర్రుపక్క సాగారో రల్లో చెల్లల్లా నీ కష్టమంతా రల్లో రైతల్లా.
నవధాన్యాలను కంపకెత్తుకుని చందాలను సద్ది అన్నము మూట కట్టుకుని సద్ది అన్నము మూట కట్టుకుని ఎల్లారు నీ అంట పెట్టుకుని ఇల్లారు నీ అంట పెట్టుకుని ఇల్లాలు నీ అంట పెట్టుకో ఇత్తనాలు ఇసిరి సిరి చల్లుకో. హోవ్వ హోవ్వ ఏయ్య ఏయ్య అద్దుకో. ఇల్లాలు నీ అంట పెట్టుకొని ఇత్తనాలు ఇసిరి సిరి చల్లుకో అన్నా రైతన్నా ఎర్రుబాక సాగారే రల్లో చెల్లల్లా నీ కష్టమంతా తేరు రల్లో రైతల్లా. రండి రండమ్మా. పొలాలమ్ముకొని పోయేవాళ్ళు, టౌనులు మేడలు కట్టేవాళ్ళు, బ్యాంకులు అప్పులు దాచేవాళ్ళు, అయ్యకు తగ్గ ఒక చిన్న చెప్పుతోటి ముగించుకుంటాం. మాలిక మాలిక తెలుసు కదా పిల్లలు, ఇప్పుడే కసిపించుకోవాలి. భరత మాతాకి ఇది పలకలే గట్టిగా. భరత మాతాకి పచ్చని చెట్లు
ప్రగతికి మెట్లు.
మాలిక ముగ్గురు మెలిక తక్క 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 చెండు తక్క తిక్క ఒకటి రెండు లోనకరా లోనకరా మూడు పొముదుకే అదో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మళ్ళీ ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు ఏడు. ఆ యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, ఎక్కడో ఉన్నాడనే యాడో పిలిచిన వాడు ఎదిగిన దొరకడు, ఎందు దాగినాడో యాడ దాగినాడో. యశోదమ్మ నీ కొడుకు ఏడి యశోదమ్మ. అది అది కన్న ముద్ద దొంగిలించ చిన్న దొంగగా ఏ పల్లె వాడలోన నిందలేసగా అమ్మాయి వెన్న ముద్ద దొంగిలించ చిన్ని దొంగగా రేపల్లె వాడలోన నిందలేసగా అమ్మా మురిపాళ్ళ ముద్దుకి పాటలాడగా మురిపంగా మురిసినావు తనివి తీరగా నల్ల నల్లని వాడమ్మా నామాలు గల్లవాడే.
ఇప్పటి ఇప్పటి వరకు
పెద్దలకి మనసు మంచి.
ఏ ప్రదర్శన చేసిన వారు ప్రశాంత్ స్కూల్ దర్శి, దర్శి ప్రశాంత్ స్కూల్ వారండి. మాస్టారు జాన్ గారు. హలో, ఎప్పటి వరకు ఈ ప్రదర్శన చేసిన వారు ప్రశాంత్ స్కూల్, ఈ బృందం ప్రశాంత్ స్కూల్ దర్శి వారు. వీరికి ప్రదర్శన పారితోషికము మరియు మెమంటో ఇవ్వడానికి మౌర్య హోటల్ ప్రొపరైటర్ బత్తిన మహేష్ గారు మరియు ప్రముఖ కార్డియాలజిస్ట్ నువ్వల శివకృష్ణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. రండి మాష్ గారు, మీ టీం అంతా వచ్చి ఒకసారి ఇక్కడ ఉంటే అందరికీ ఏంటంటే
ఆ జాన్ మాస్టర్ గారు, కోటేశ్వరరావు మాస్టర్ గారు మాకు నలభై సంవత్సరాల నుంచి తెలుసు. వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి ప్రజాకళకు అంకితం అయ్యి చిట్ట చివరి దాకా వారిని చూసి మేము చాలా ఇన్స్పిరేషన్ పొందుతున్నాం. ఎందుకనంటే వారు డెబ్బై ఏళ్ళు దాటినప్పటికి కూడా ఈ వయసులో కూడా రెండు మూడు రోజులు టైం ఇస్తే ఒక కోలాట దళాన్ని తయారు చేయగలరు, పాటలు పాడగలరు. కాబట్టి వారు మరింత వారు ఒకటే చెప్పారు, ఒకటే అనుకున్నారు మేము మాట్లాడినప్పుడు, మాకు ఓపిక ఉన్నంత కాలం, మేము బ్రతికున్నంత కాలం ప్రజా కళలను పోషిస్తాం, ప్రజా పాటలు పాడతామని చెప్పి తెలియజేసినందుకు ప్రజా కళలకి స్థానం ఇచ్చిన హరిబాబు గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
వెంటనే అపెక్స్ స్కూల్ ఒంగోలు వారు వారి ప్రదర్శనకి ఏర్పాట్లు చేసుకోవాల్సింది. ఐదు నిమిషాల లోపు ఉత్తరం వైపు ఏ ఏ ఈ స్టేజ్ మీద జరుగుతుందండి. అంటే ఉత్తర ఫేసింగ్, ఉత్తర ముఖం ఉన్నటువంటి డయాస్ మీద ఒంగోలు అపెక్స్ స్కూల్ వారు వారి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారండి. అరగంట మాత్రమే వారి టైం.
బాబు బాబు ఇటు చూడమ్మా.